కొందరు నాయకులు అంటే ముఖ్యంగా మా జితేందర్ రెడ్డి గారు మాజీ ఎంపీ గారు మా పార్టీని వదిలేసి నిన్న మొన్న కాంగ్రెస్ అయి కాండో కప్పుకోవడం జరిగింది నాకు మంచి మిత్రుడు నాకంటే ఒక ఆరు నెలలు పెద్ద నాకు అన్న నాకు చాలా గౌరవం ఉండింది ఎందుకంటే ఆయనను తీసుకొని వచ్చి ఆ రోజు రవీంద్రనాథ్ ఒప్పించి ఈ పాటలు తీసుకొని వచ్చి అలయన్స్తో టికెట్ ఇప్పించి ఎంపీ చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఆయన ఏ పార్టీలో ఉన్నా ఎప్పుడు భారతీయ జనతా పార్టీ పాట పాడేవాడే ఆయన మా పార్టీ ఇడిచిపెట్టి పోయిన తర్వాత మళ్ళీ పార్టీలో వచ్చిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ జితేందర్ రెడ్డి గారిని జాతీయ కార్యవర్గ సభ్యుడి ఇయ్యడం ప్రధానమంత్రి పక్కల కూర్చునేటటువంటి అవకాశం వీళ్ళ జీవితాలు ఎన్నడం వచ్చేదా ఒక్కసారి ఆలోచన చేయాలి అంతేకాదు సుమా మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో తన కుమారునికి టికెట్ భారతీయ జనతా పార్టీ బయటి నుండి వచ్చిన వాళ్ళకి ఎప్పుడు కూడా తక్కువ చేయలే భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా వికాస్ కోసం పనిచేస్తున్న పార్టీ అందరూ నా వాళ్ళని చెప్పి తీసుకొని పోయే పార్టీ విచిత్రం ఏంటంటే సరే ఆయన కుమారుడు చిన్నోడు బాబు ఇంకా రాజకీయాలు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది ఆయన ఏమన్నాడంటే అసలు కాంటెస్ట్ చేయడానికి ఎవరు లేరటైనా బీజేపీకి లేకుంటే వాళ్ళ నాయన ఆయన్ని నిలబెట్టిండట నేను చెప్తున్నా బాబు మాట్లాడే ముందు మీ నాయనకి అడుగున నాయన పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జనసంగ్ నుండి ఈ పాలమూరులో ఎస్ రెడ్డి గారు నిలబడి జన్సంఘ్ దీపం గుర్తు మీద రెండు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోయిన భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మీరు పక్కన కూర్చున్నట్టు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి అడగండి మరి ఏ పార్టీ నుండి గెలిచిండేలా ఏ పార్టీ నుండి గెలిచిండే ఎవరి ఎవరు వాళ్లకు రాజకీయాలు నేర్పిండ్రు కాబట్టి ఎవరో మీద వ్యక్తిగతమైనటువంటి అర్చలు పెట్టుకొని పార్టీకి నింద మోయడం మోపడం అని మంచిది కాదు ఆయనకు ఆరోగ్యకరమైనది కాదు నేను ఒక ఇస్తున్నా ఆయన విచిత్రం ఏంటంటే రామ మందిర నిర్మాణం కోసం కోటి రూపాయలు ఇచ్చి సతీ సమేతంగా పోయి రామునికి ఆశీర్వాదం తీసుకున్న వ్యక్తి కాంగ్రెస్ కాంగ్రెస్ఐ పార్టీలో పక్కల కూర్చోగలుగుతారా కూర్చుంటే మనసు ఒప్పుకుంటుందా ఒకసారి ఆలోచన చేయాలి జితేందర్ రెడ్డి గారికి రాత్రి పడుకుని లేకుంటారు రాముడు కళలు వచ్చింటాడు దాంట్లో ఏం అనుమానం లేదు అరే తప్పు చేస్తున్నారు నాయన రామునికొట్టా జితే రెడ్డి ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంతో మనకు కొట్టేస్తా ఏం అనుమానం లేదు నాకైతే పూర్తి విశ్వాసం ఉంది అది అయ్యే పనే కాదు ఆయన చెప్పింది కదా కాంగ్రెస్ వాళ్ళ పక్కలే కూర్చొని చెప్పి ఆయన కొడుకు కూడా చెప్పిండు ఆయన మాకు కూడా దేశభక్తి ఉన్నది నరేంద్ర మోదీ వాళ్ళ పక్కన కూర్చొని మన ప్రచారం చేసిండు బీజేపీ ప్రచారం చేసిండు మీరు అబ్జర్వ్ చేసింటారు కాంగ్రెస్ పార్టీ మంచిది రాహుల్ గాంధీ మంచోడు లేకుంటే సోనియా గాంధీ మంచిది లేకుంటే నోటుకు ఓటు ఓట్లో ఇరుకబడ్డటువంటి బేల్మిట్టు ఉన్నట్టు రేవంత్ రెడ్డి మంచోడు ఏదో చేస్తాడు దేశాన్ని ఉద్ధరిస్తారని చెప్పి పోయినని ఎవరు చెప్పలే చెప్పినంత బీజేపీ మంచిది అని కొందరి మీద ఏదో పెట్టుకొని మేము దీంట్లో వచ్చినాం అని చెప్తున్నారంటే కకలేక మింగలేక ఉదర్నా ఇదర్ బీచ్ మే అదర్ అన్నట్ల ఈరోజు ఉన్నది కాబట్టి దయచేసి ఇప్పటికి నేను చెప్తున్నా అయ్యా బీజేపీ పార్టీ అన్ని విధాల మీకు రెస్పెక్ట్ ఇచ్చింది మేము యాభై సంవత్సరాలు పనిచేస్తున్నప్పటి కూడా మీకోసం అన్ని అవకాశాలు కలిగిస్తున్నాం కాబట్టి దయచేసి బట్ట కాల్చి మీద వేసేటటువంటి పని చేయొద్దని అని చెప్పి నేను సలహానిస్తున్నాను ఇది మీ చరిత్రకు మంచిది కాదు జితేందర్ రెడ్డి తీసుకున్న స్టెప్ వల్ల మిథున్ రెడ్డి యొక్క రాజకీయ జీవితం క్లోజ్ తన గొడ్డెలి తీసుకొని తాను కూర్చున్న ఏమంటుంది దాన్ని కొమ్మనే తాను నరపుకున్నట్లున్నది సూర్యుని మీద ఉమ్మేస్తే ఏమవుతుంది భూమి విన్నే పడుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా నేను చెప్తున్నా ఈరోజు సునామీ ఉండదు తుఫాను ఉండదు ఎవ్వరు చెప్పినా వినేటట్టు లేరు భార్య భర్తలకు చెప్తే కూడా ఇట్లా నా నో మేము రామునికి వేస్తాం కమలం గుర్తుకేస్తాం కాబట్టి ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి ఈరోజు వాళ్ళ అభ్యర్థి వంశీచంద్రాడి మాట్లాడుతుంటాడు ఏమని చెప్పేసి అంటే ఆయన పాప ఉద్యమాలు చేసిందంట రాజకీయంగా ఏం ప్రాజెక్టుల కోసం ఏమో ఎప్పుడు పుట్టిందో తెలియదు నాకు రాజకీయాల్లో పుట్టినట్టని చూసి ఆయన ఉద్యమం చేసింది ఎన్న తెలిపోయా అయిలో అరే ఈరోజు మా పార్లమెంట్ పాలపూర్ పార్లమెంట్ తీసుకుంటే కలువ కుర్తి వాళ్ళ చేతిలో పెట్టినట్టు అది కలువకు అయినా ఈ పార్లమెంట్లో సీఎం కలవకూర్తయినా ఈ పార్లమెంట్ నుండి ఎంపీ క్యాండిడేట్ కలవుకూర్తయినా లోకల్ ఎమ్మెల్యే ఒకసారి ఆలోచన చేయండి ప్రజలు కూడా అన్ని ఆలోచన చేస్తున్నారు ఎవరి వల్ల ఇది అభివృద్ధి చెందుతున్నది పాలమూరు పాలమూరు ప్రాజెక్టుల కోసం పోరాడింది ఎవరు పాలమూరు ఎంబీ ఎంఎస్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ గవర్నమెంట్ కావడానికి ఎవరు ఎమర్జెన్సీలో జైల్లోకి ఎవరు అయోధ్య రామమందిరం నిర్మాణం కోసం ఎవరు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కోసం పోరాడింది ఎవరు ప్రజల కోసం పాలమూరుకు నీళ్లు కావాలని చెప్పి పాదయాత్ర చేసిన ఎవరు ఈ ప్రాజెక్టు టేకప్ చేయాలని ఎడ్ల పండ్ల ర్యాలీ ఆర్టీఎస్ కోసం ఆ మరణ తెలంగాణ కోసం జైల్లో పోయిన ఎవరు అరే నేను అడుగుతున్నా ఇదే తెలంగాణ ఉదయంలో ఇదే ఇదే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు తీసుకుని వచ్చి మద్దూర్లో లాఠిచార్ చేయించలే తెలంగాణ వాళ్ళ మీద మాట్లాడతారు తెలంగాణ గురించి కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈసారి డీకే అన్న గారు పెద్ద మెజార్టీ గెలుస్తున్నారు ఇప్పుడు గెలుపు డీకే అన్న కాదు నరేంద్ర మోదీ పెట్టుకోండి కరెక్ట్ చెప్పింది ఆయన మిథున్ కానీ అని కానీ నరేంద్ర మోదీ మంచోడు కరెక్ట్ ఆయననే ప్రధానమంత్రి చేయమంటున్నాడు కదా ఆయనకే కమలం గుర్తు కొట్టేయమంటున్నాం మేము వాజ్పేయి గారు చెప్తుండే వాజ్పాయి గారు మీరు చాలా మంచోళ్ళు కానీ మీ పార్టీ బాగలేదండి అరే భయ్ జాడచ్చాన తోసుక డాలీ కైసాత్తి ఝాడచ్చానే కైసా అచ్చా అవుతా మా పార్టీ జాతీయ పార్టీ జాతీయ నాయకుల మీద నాడు ఎందరో లక్షలాది మంది ప్రాణాలు ఇచ్చి ఈ పార్టీ నిలబెట్టిన పార్టీ ఎవరు ఒకరిద్దరితోనూ తాత్కాలిక ఇబ్బందులు రావచ్చు అరే లీడరా ఆత్యయితే జాతీయ అయితే పాలిటిక్స్ అవుతుంటాయి పోతుంటాయి కానీ ఈ దేశం ఉండాలి ఈ సిద్ధాంతం ఉండాలి మన సంస్కృతి ఉండాలి సనాతన ధర్మం ఉండాలని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీ కాబట్టి మీరు కూడా అనవసరంగా నిందలు మోపకుండా వాస్తవాన్ని గమనించి భారతీయ జనతా పార్టీని నిన్న మాట్లాడిద సపోర్ట్ చేసినందుకు నేను నిజంగా నిన్న అంత ధైర్యం కాంగ్రెస్ వాడు కూర్చొని మాట్లాడడం అంటే చాలా సంతోషం ఉంది మన ప్రచారం చేసాను రే ఎంత ఘోరం అంటే పదిహేను తారీఖులో పనికిరాని పోస్ట్ వచ్చింది చప్రాసు పోస్ట్ అది ఈయన ఢిల్లీ నుండి ఈ గవర్నమెంట్ సహకరిస్తారట పదిహేను తారీఖు లెటర్ ఇచ్చిన తర్వాత జైని ఇది మీరేమని చెప్పండి జితేంద్ర రెడ్డి యొక్క స్థాయికి తగింది కాదు